చైనాను కలవరపెడుతున్న HMPV వైరస్ భారత్ను వెంటాడుతోంది. దేశంలో ఈ వైరస్ కేసులు పెరుగుతున్నాయి. ప్రస్తుతం దేశంలో ఏడు HMPV కేసులు నమోదయ్యాయి. నిన్న బెంగళూరులో రెండు, నాగ్పూర్లో రెండు, అహ్మదాబాద్లో ఒక కేసు నమోదైంది. తాజాగా తమిళనాడులోనూ రెండు కేసులను గుర్తించారు. చెన్నైలో ఒకరికి, సేలంలో ఒకరికి ఈ వైరస్ సోకినట్లు గుర్తించారు. ఈ వైరస్ సోకిన వారిని ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. దేశంలో HMPV వైరస్ కేసులు పెరుగుతూ ఉండడంతో కేంద్రం అప్రమత్తమైంది. ఐసీఎంఆర్, ఎన్సీడీసీలు పరిస్థితిని జాగ్రత్తగా గమనిస్తున్నాయి. ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాయి. అయితే HMPV వైరస్ గురించి అంత భయపడాల్సిన పని లేదని కేంద్రం చెప్తోంది. నిపుణులు కూడా ఇది మిగిలిన వైరస్ లాంటిదేనని చెప్తున్నారు. ఇరవై ఏళ్ల క్రితమే దీన్ని గుర్తించారని, ఇది అంత ప్రమాదకరం కాదని వారు చెప్తున్నారు. జలుబు, దగ్గు, జ్వరం దీని సాధారణ లక్షణాలు. పిల్లలు, వృద్ధులు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇది ఎక్కువగా సోకుతుంది. గాలి ద్వారా ఇది వ్యాపిస్తుంది. దీనికి ఎలాంటి వ్యాక్సిన్లు లేవు. సాధారణ ఫ్లూకు వాడే మందులే దీనికి కూడా వాడతారు. కరోనా తర్వాత ఇలాంటి వైరస్లను ఎదుర్కొనే శక్తి చాలా మందికి వచ్చి ఉంటుందని నిపుణులు అంటున్నారు. వైరస్ కేసులు పెరుగుతూ ఉండడంతో దేశంలోని పలు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. ప్రత్యేక వార్డులు సిద్ధం చేస్తున్నాయి. ప్రస్తుతం చైనాను ఈ HMPV వైరస్ వణికిస్తోంది. ఆసుపత్రులు రోగులతో నిండిపోయాయి. అయితే అధికారికంగా చైనా మాత్రం అలాంటిదేవీ లేదని అంటోంది. మలేషియాలోనూ ఈ వైరస్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా ఫ్రాన్స్లోనూ తొలి కేసు నమోదైనట్లు ఆ దేశ ఆరోగ్య శాఖ తెలిపింది. భారత్లో HMPV కట్టడికి తీసుకుంటున్న చర్యలకు సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు.
భారత్ను HMPV వైరస్ వణికిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే క్రమంగా కేసులు పెరుగుతున్నాయి. మొదట కర్ణాటక, బెంగళూరులో కేసులు రెండు కేసులు నమోదవుతే ఆ తర్వాత గుజరాత్, అహ్మదాబాద్లో మరో కేసు నమోదైంది. ఈ విధంగా కేసుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం HMPV వైరస్ కేసుల సంఖ్య దాదాపు ఏడుకు చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం మాత్రం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూనే ఉంది. అయితే ఎవరైతే ముఖ్యంగా పిల్లలను, వృద్ధులను ఈ వైరస్ ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుందనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నమోదైనటువంటి కేసుల్లో పిల్లల సంఖ్యనే ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాదు, ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళను ఈ వైరస్ ఖచ్చితంగా ప్రభావం చేస్తుందని చెప్తున్నారు. అయితే గతంలో కోవిడ్ సమయంలో పెద్ద ఎత్తున అంటే ఏదైతే శ్వాసకోశ ఇబ్బందులకు సంబంధించి కావచ్చు, ఇతర సమస్యలు ఏవైతే తలెత్తేవో, బ్లడ్ క్లాట్ అవ్వడం, ఇటువంటి సమస్యలు పెద్ద ఎత్తున ఉండేవి. కానీ ఇప్పుడున్నటువంటి ఈ HMPV వైరస్ విషయంలో మాత్రం కోల్డ్, దాంతోపాటు ఫీవర్ కూడా కనిపిస్తుంది. అయితే ఈ కోల్డ్ ఎక్కువగా పెరగడం వల్ల అది న్యూమోనియాతో పాటు బ్రాంకటైజ్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అంటున్నారు. లంగ్స్ ఇన్ఫెక్షన్ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది అంటున్నారు. సో ఈ నేపథ్యంలో జలుబు కానీ లేదంటే దగ్గు, మరోవైపు హై ఫీవర్ వంటి లక్షణాలు కనిపిస్తే మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు, వెంటనే ఆసుపత్రులకు వెళ్ళాలి, ఆసుపత్రుల్లో సంబంధిత ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలని చెప్తున్నారు. ఇక మరోవైపు ఏదైతే ఇప్పటి వరకు అంటే గతంలో కోవిడ్ నేర్పినటువంటి పాఠాలు కావచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం, దానికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కావచ్చు, ఆక్సిజన్ కావచ్చు, ఇటువంటి అన్ని కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. అయితే అదే సమయంలో ప్రజలు సైతం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే లక్షణాలు ఏవైతే ఫ్లూ లక్షణాలు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఐసోలేషన్లో ఉండాలి, ఒకరి నుంచి ఒకరికి ఇది వ్యాప్తి చెందకుండా జాగ్రత్త పడాలని చెప్తున్నారు. ఎందుకంటే దేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు ఏదైతే ఈ కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇన్ఫ్లుయెంజా బేస్డ్ కావచ్చు, దాంతోపాటు ఈ లంగ్స్ ఇన్ఫెక్షన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, ఇవి పెద్ద ఎత్తున ఇతర దేశాల్లోనైతే కేసులు నమోదవుతున్నాయి. చైనాలో ఇప్పటికే దుర్బలమైనటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున అక్కడ కేసులు రావడమే కాకుండా ఆసుపత్రిలో చేరుతున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది అంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే భారత్లోకి ఈ వైరస్ కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి నిర్లక్ష్యం వహించొద్దని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే తక్కువ వైరస్ లోడ్ కనుక ఉంటే ఎటువంటి మేజర్ ట్రీట్మెంట్ అవసరం లేదు. గతంలో ఫ్లూ కోసం కావచ్చు, వైరస్ నియంత్రణ కోసం ఉపయోగించాల్సినటువంటి మెడిసిన్ మాత్రమే ఉపయోగిస్తున్నారని చెప్తున్నారు. సో దానికి అనుగుణంగానే ఇక జనమంతా కూడా మాస్కులు, శానిటైజర్ వాడడం, దాంతోపాటు ఏదైతే కరచాలనానికి సంబంధించి అంటే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్తే పెట్టడం మంచిదని కూడా ఇప్పటికే ఏదైతే వైద్య నిపుణులు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా ఎంత డేంజర్ కాకపోయినా అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో పెరుగుతున్నటువంటి కేసుల నేపథ్యంలో టెన్షన్ పడొద్దు, దానికి మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయని అయితే ప్రభుత్వాలు భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి ఢిల్లీ నుంచి రాజు.